నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Kuwait Ministry of Interior biometric ప్రవేశపెట్టిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే ప్రతి ఒక్కరూ ఈ యొక్క బయోమెట్రిక్ ను పూర్తి చేయాలని చెప్పి కువైట్ లో ఉన్న కువైటీలకు సెప్టెంబర్ 30వ తేదీ వరకు గడువిస్తే, అలాగే కువైట్లోని ప్రవాసులకు డిసెంబర్ 31వ తేదీ వరకు గడువు ఇవ్వడం జరిగింది. అలాగే కువైట్ లో ఉన్న కువైట్ రాజుగారు, యువరాజు గారు, అలాగే కువైట్ ప్రధానమంత్రి గారు బయోమెట్రిక్ విధానాన్ని పూర్తి చేసినట్లు అధికారులు తెలిపారు. వివరాలేకి వెళితే కువైటు సార్వభౌమాధికారి కువైట్ రాజు Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు మరోసారి కువైట్ దేశ చట్టాలకు ఎవరు అతీతులు కారని చెప్పేసి సందేశం ఇచ్చారు. కువైట్ దేశంలోని పౌరులందరూ తప్పనిసరిగా బయోమెట్రిక్ ప్రక్రియను పూర్తి చేయాలనే చట్టాన్ని పాటించడం ద్వారా ఆయన మరోసారి కువైట్ దేశంలోని ప్రజలకు ఆదర్శంగా నిలిచారు. అలాగే బయాన్ ప్యాలెస్ లో చేరుకున్న అధికారులు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారి సమక్షంలో కువైట్ రాజుగారి బయోమెట్రిక్ ను పూర్తి చేశారు. కువైట్ లో ఉన్న ప్రతి ఒక్కరూ బయోమెట్రిక్ ను పూర్తి చేయాలని చెప్పి అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. అలాగే కువైట్ రాజ్యాంగం ప్రకారం కువైట్ లో ఉన్న ప్రజలందరూ సమానమని చెప్పేసి కువైట్ చట్టాలకు ఎవరూ అతీతులు కాదు. కువైట్ రాజైనా సరే, ప్రవాసులైనా సరే, భారతీయులైనా సరే, అమెరికన్లైనా సరే, ఎవరైనా సరే కువైట్ చట్టాలకు అందరూ సమానమే అని చెప్పేసి కువైట్ రాజ్యాంగం ప్రకారం కువైట్ లో ఉన్న ప్రజలందరూ సమానంగా జీవించాలని చెప్పి ఆయన కువైట్ దేశ ప్రజలకు సందేశం ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనా సరే ఇప్పటికైనా మీరు ఎవరైనా బయోమెట్రిక్ పూర్తి చేయని వారు ఎవరైతే ఉంటారో బయోమెట్రిక్ పూర్తి చేయండి డిసెంబర్ 31వ తేదీలోపు. లేకపోతే గాని మీ యొక్క అకామా రెన్యువల్ చేసుకోవాలన్నా, అలాగే కువైట్ ప్రభుత్వానికి సంబంధించిన ఏ యొక్క లావాదేవీలు జరపాలన్నా సరే ఇబ్బందుల్లో పడతారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.